తిరుమల తిరుపతి లడ్డు పవిత్రతను దెబ్బతీస్తూ చంద్రబాబు చేసిన వ్యాఖ్యలపై నిరసనగా నరసాపురం పట్టణంలోని రాజగోపాల స్వామి ఆలయంలో పశ్చిమ గోదావరి జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు ముదునూరి ప్రసాదరాజు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వంద రోజుల పాలనలో వైఫల్యాలను ప్రజలు నిలదీస్తారు అనే ఉద్దేశంతో వాటిని తప్పుదోవ పట్టించేందుకు చంద్రబాబు మతాల మధ్య చిచ్చు పెడుతున్నారు అని విమర్శించారు. తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి లడ్డూ తయారీపై టీడీపీ దుష్ప్రచారం దారుణమన్నారు. రాజకీయ దురుద్దేశంతోనే చంద్రబాబు తిరుమల లడ్డూ తయారీపై ఆరోపణలు చేస్తున్నారన్నారు.
శ్రీవారికి దేవస్థానంలో తయారు చేసేటువంటి లడ్డు కల్తీ జరిగిందని, దాంట్లో వాడేటువంటి నెయ్యి కల్తీ జరిగిందని, దీని ద్వారా అపవిత్రమైందని చంద్రబాబు నాయుడు గారు ఆరోపణ చేయటం జరిగింది. ఇవాళ మీరు వారం రోజులుగా చూస్తూ ఉన్నారు, ఎంతోమంది భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతింటం, ఆందోళన చెందటం, ప్రతి ఒక్కరూ కూడా ఏంటి ఈ పరిస్థితి అని ఆలోచనలో పట్టడం జరిగింది. వాస్తవాలు ఏంటో ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దీన్ని దర్యాప్తు చేయవలసినటువంటి అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు వెంటనే ప్రెస్ మీట్ పెట్టి ఇది ఏదో ల్యాబ్ టెస్టా లేకపోతే రాష్ట్ర స్థాయి ఎంక్వైరీయా కాదు, ప్రధాని గారికి లెటర్ రాసి ఒక సిట్టింగ్ సుప్రీంకోర్టు జడ్జి చేత ఎంక్వైరీ కానీ ఒక సిబిఐ ఎంక్వైరీ కానీ దీని మీద వేసి వాస్తవాలు ఏంటో వెలికి తీయాలని. ఎందుకంటే ఒక రాజకీయ దురుద్దేశంతో మతాల మధ్య చిచ్చు పెట్టేటువంటి ఈ కామెంట్లు చేయటం జరిగింది. దీన్ని వాస్తవాలు నిగ్గుతేల్చాలని జగన్మోహన్ రెడ్డి గారు మరి కేంద్రానికి కూడా లేఖ రాయటం మనం అందరం కూడా చూస్తున్నాం.